నమస్తే, welcome to JLTV 7 news. Telangana రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో కురుమ సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు. రాష్ట్రంలో 50 లక్షల జనాభా ఉన్న కురుమలు గత అసెంబ్లీ ఎన్నికల్లో 51% కురుమలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి గెలిపించిన ఘనత కురుమలకు దక్కుతుందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఇదిలా ఉండగా ఆలేరు, గద్వాల నియోజకవర్గాల్లో కురుమలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టికెట్లు ఇవ్వగా ఆలేరు నుంచి బీర్ల ఐలయ్య కురుమ 50,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. గద్వాల నియోజకవర్గం నుంచి గద్వాల మున్సిపల్ చైర్మన్ శ్రీమతి సరితా తిరుపతయ్య కురుమ స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చవి చూశారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 117 నియోజకవర్గాల్లో అధిక శాతం గొర్రెల కాపరులైన కురుమలు కాంగ్రెస్ పార్టీ గెలుపునకు మొగ్గు చూపారు. యాదాద్రి భువనగిరి, నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్, నిజామాబాద్, వరంగల్, హన్మకొండ, కామారెడ్డి నగర్, కర్నూలు, జోగులాంబ, గద్వాల్, నిర్మల్ తదితర జిల్లాల్లో అధిక శాతం ఉన్న కురుమలు కాంగ్రెస్ పార్టీకి చేయూతనిచ్చారు. ప్రముఖ న్యాయవాది గోరిగే మల్లేష్ కుర్మా నేతృత్వంలో కురుమ సామాజిక వర్గానికి చెందిన నేతలు కొందరు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని స్వయంగా కలిసి కురుమలు రాజకీయంగా ఎదిగేందుకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రాధాన్యత ఇవ్వాలని, నామినేటెడ్ పదవులను కురుమలను నియమించాలని, గద్వాల్ నుంచి ఓటమి చెందిన శ్రీమతి సరితకు ఎమ్మెల్సీ ఇవ్వాలని, ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య కురుమకు మంత్రి పదవి ఇవ్వాలని, కురుమ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని తదితర డిమాండ్లతో వినతి పత్రం ఇచ్చి జేఏసీగా ఏర్పడిన కురుమ నేతలు సోమవారం నాడు సమ్మేళన కార్యక్రమాలు నిర్వహించారు. సమ్మేళనంలో పాల్గొన్న రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్ల ఐలయ్య, కాంగ్రెస్ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి, ఎమ్మెల్సీలు మహేష్ కుమార్ గౌడ్, బల్మూరి వెంకట్, సీనియర్ నేత అద్దంకి దయాకర్ తదితర ప్రముఖులు పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కురుమల పట్ల సానుకూలంగా స్పందించారని, మే 13న జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో కురుమలందరూ కాంగ్రెస్ అభ్యర్థులకు ఓట్లేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో 15 నియోజకవర్గాల నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందేందుకు కురుమలు తమ పాత్ర పోషించాలని కూడా ఆయా నాయకులు ఉద్భవించారు. Bharatiya Janata Party, BRS, CPM, CPI తదితర పార్టీలు కురుమల గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. 2014, 2019లో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కురుమలతో లబ్ధి పొంది కురుమలకు మొండి చేయి చూపారని కాంగ్రెస్ అధికార ప్రతినిధి గౌరీ సతీష్, కార్యదర్శి కొత్త కురుమ శివకుమార్, కామారెడ్డి భూమన్న తదితర విమర్శించారు.
ఉన్న గౌరవనీయులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి, ఏదైతే శాసనసభలో విప్పుగా వ్యవహారాలు చూస్తున్న ఎమ్మెల్యే మా అన్న బీర్ల ఐలన్న గారికి, అదేవిధంగా మా సరితక్క గారికి, మా సతీష్ అన్న గారికి, అదేవిధంగా అద్దంకి దయాకర్ అన్న గారికి మన్నించాలి. వేదిక పైన నా కుర్మ సోదరులు అన్నలందరికీ, కిందున్న నా కుర్మ సోదరుల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, నా యువ సోదరులకి, యువ సైనికులకి, పత్రికా మీడియా మిత్రులకి, కళాకారులకు అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక పెద్దపీట వేస్తూ ఏదైతే కుర్మ సామాజిక వర్గానికి సంబంధించి 2 ఎమ్మెల్యే టికెట్లు, దాంతోపాటు ఎమ్మెల్యేగా గెలిచిన, మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన బీర్ల ఐలన్న గారికి విప్పుగా అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీసీలకి పెద్దపీట వేసే విధంగా, అదేవిధంగా యాదవ్ సోదరునికి, మా యువకునికి ఏదైతే యువజన కాంగ్రెస్ లో పనిచేసిన ఒక యాదవ్ బిడ్డకి, అంటే కుర్మ యాదవ్ సోదరునికి, యాదవ్ బిడ్డకి అత్యధిక చిన్న వయసులో చరిత్ర సృష్టించే విధంగా రాజ్యసభ సభ్యునికి అవకాశం ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే కుర్మ సోదరులకి, కుర్మలో ఉన్న యువకులకి అత్యధిక మంది కూడా కుర్మ దాంట్లోకి వెళ్ళి కూడా రాజకీయాల్లోకి రావాలని చెప్పి ఆశిస్తూ, నా ఎన్ఎస్ఐ విభాగంలో కూడా దాదాపు నా రాష్ట్ర కార్యవర్గంలో 8 మంది కుర్మ సోదరులు ఉన్నారు, 2 జిల్లా అధ్యక్షులు ఉన్నారు. తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీకు తప్పకుండా సముచిత న్యాయము తప్పనిసరిగా కలుగుతుందని చెప్పి ఆశిస్తూ, పెద్దలు చాలా మంది మాట్లాడేది ఉంది. నేను ఇక్కడికి వెళ్ళి డిప్యూటీ సీఎం గారి ఎన్ఎస్ఐ కార్యక్రమం ఖమ్మంలో ఉంది కాబట్టి నన్ను ఆహ్వానించి నాకు సమయం మాట్లాడడానికి ఇచ్చిన ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు కుర్మ సోదరులందరూ
మంత్రిగా ఉన్నాడు కాబట్టి మీరు మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి బీసీలకు ఇంకా అవకాశాలు వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాల్సింది ఉంది అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా అయితే మనవి చేస్తా ఉన్నాం. ఎప్పటికప్పుడు బీసీలకి ఎక్కువ సీట్లు ఉన్నప్పుడు ఇవ్వాలనుకున్నప్పటికీ కూడా రకరకాల కారణాల వల్ల ఇవ్వలేకపోతా ఉన్నాం. దాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఇవాళ ఉంది. రాష్ట్ర జనాభాలో అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలకి రావాల్సిన వాటి రావట్లేదు అనే కూడా బాధ బీసీల్లో వ్యక్తమవుతున్న తరుణంలో రేవంత్ రెడ్డి గారికి మేము పలుమార్లు విజ్ఞప్తి చేస్తాం. వారు కూడా ఆ దశగా ఆలోచన చేస్తున్నట్టుగా కనబడతా ఉంది. ఇవాళ కుర్మ బీసీలో కుర్మ యాదవుల సంఖ్య పెద్ద సంఖ్య, దాంట్లో కుర్మల సంఖ్య కూడా తెలంగాణలో పెద్ద ఎత్తునటువంటి పరిస్థితి. కుర్మలకు కూడా రాజకీయ ప్రాధాన్యత రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సరిత గారికి మనం ఎమ్మెల్యే పోటీ చేసే అవకాశం ఇచ్చాం. కానీ ఎంత కష్టపడినా అక్కడ నుండి కుయంత్ర కుతంత్రాల వల్ల మన బీసీల ఐక్యత దెబ్బతిన వల్ల.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇప్పుడు సోదరి చెప్పినట్టుగా మీరు భవిష్యత్తులో మరింత ఉద్యమం బాట బట్టి కురుమల హక్కుల సాధన కోసం మీరు ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఒక 1-2 మినిట్స్ నేను చెప్తా, మిగతా పెద్దలు ఇద్దరు చెప్తారు. మిత్రులారా, కురుమ చరిత్రలో చాలా గొప్ప కులం. ఒక రకంగా దేశంలో పరిపాలించిన రాజుల్లో చాలా మంది రాజులు కురుమ రాజులు ఉన్నారు. చరిత్ర మీ డిఎన్ఏ అంతా కూడా రాజ్యాన్నేలిన చరిత్ర ఉన్న జాతి. ఎందుకు క్రమేపీ అంతరించుకోపోతుందంటే చరిత్రలో ఎవడోడో వచ్చిండు, ఏదేదో చేసిండు, ఏదేదో అయింది, పోయింది. 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఉత్తరాన కురుమల అస్తిత్వం నిలబడుతున్నది, దక్షిణాన క్రమేపీ కురుమల అస్తిత్వం కోల్పోతున్న పరిస్థితుల్లో నేను పొన్నం ప్రభాకర్ అన్నకు పోటీ అయితా. ఎందుకంటే బీసీల పట్ల ఒక నిక్కార్సైన నాయకునిగా తను వ్యవహరిస్తున్న తీరు చూసి నేను ఈ కురుమ సభ సాక్షిగా మా ఐలన్నకు వాదా ఇస్తున్నా. రేపటి రోజున రాహుల్ గాంధీ గారు బీసీ జనగణన జరగాలని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏ శక్తి కూడా బీసీ జనగణన ఆపలేదు. రేపటి రోజున ఓబీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు తీసుకురావాలని మనమందరం పోరాడాల్సిన అవసరం ఉన్నది. దానికి కాంగ్రెస్ పార్టీగా మనం అధికారంలోకి వస్తే మనమే చట్టసభలో రిజర్వేషన్లు ఇచ్చుకుందాం. కానీ ఈ రోజు కురుమల అస్తిత్వాన్ని కాపాడడానికి భవిష్యత్తులో ఈ ఎన్నికల తర్వాత మీరు ఒక కార్యాచరణ తీసుకోండి. ఈ రాష్ట్రంలోనే కాదు, మన సోదర రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కూడా కురుమల జాతి అస్తిత్వం కొరకు పోరాటాలు జరుగుతున్న క్రమంలో నేను దీని పూర్వాంగంలో కాంగ్రెస్ పార్టీలోకి రాకంటే ముందు నేను మాలమహానాడు అధ్యక్షునిగా ఉన్నా. ఇప్పుడు జాతీయ మాలమహానాడు అధ్యక్షునిగా ఉన్న నా నేపథ్యం అంతా కుల సంఘాల యొక్క పునాది ఉన్నది. కాబట్టి రేపటి రోజున మీ వల్ల అంతో ఎంతో బలిష్టంగా ఉన్నా, అర్థమవుతుంది కదా ఎందుకు ఉన్నాను, కురుమల వల్ల ఎందుకున్నాం మేమంటే అర్థమవుతుంది కదా మీకు. మీకు మేము సేవ చేయాల్సిన అవసరం ఉంది భవిష్యత్తులో. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసులు అని చెప్పుకునే మేము పూలేకు ముందు నమస్కరించిన తర్వాతనే అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవాలి. కాబట్టి పూలేకు ఏ సామాజిక న్యాయ సిద్ధాంతం పూలే ఈ దేశంలో తీసుకొచ్చిండో దాని పరంపరగానే అంబేద్కర్ గారు దాన్ని కొనసాగించిన పరిస్థితుల్లో pay back to the society అనే నినాదం ఏదైతే ఉందో.